హలో అండి అందరికీ, welcome back to our channel Vinees Cakes and Vlogs. So ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను అనమాట. డాడీ ఇంకా చెల్లి మాతో పాటు వచ్చారు కదా, సో వాళ్ళైతే ఒక టూ డేస్ ఉండి రిటర్న్ వెళ్ళిపోతున్నారనమాట. సో ఈ రోజు అయితే వాళ్ళు బయలుదేరిపోయారు. ఈ రోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయడం మర్చిపోద్దు. సో పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
డాడీ, చెల్లి, మమ్మీ మిస్ you.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు లంచ్ బాక్స్ రొటీన్ అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇంతకు ముందు అయితే దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు లంచ్ బాక్సే ఉండేది కాదు. మోక్ష కూడా వన్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేసేది కాబట్టి ఇంకా లంచ్ బాక్సే ఉండేది కాదనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిన తర్వాత వంటలు చేసుకొని ఇంట్లో కొంచెం సర్దాల్సినవి ఉంటే అవి కూడా సర్దేసుకొని ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు మా చెల్లి ఏమొచ్చి వెళ్ళే ముందు ఐబ్రోస్ చేయమని చెప్పిందనమాట. సో తన కోసం అయితే ఐబ్రోస్ చేస్తున్నాను నేను.
వెయ్యి స్తంభాల గుడికి వెళ్తున్నప్పుడు నీట్గా ఉండాలి, నీట్గా కనిపిస్తుంది. ఫేస్ ప్యాక్ పెట్టుకుంటా. నాకు ఐబ్రోస్ చేసుకున్న ఫేస్ ప్యాక్ పెట్టుకోవడం కుదిరితే హెయిర్ ప్యాక్ పెట్టుకోవడం చాలా ఇష్టం అన్నమాట. సో ఇప్పుడు ఎలాగో హెయిర్ ప్యాక్ కుదరదు కాబట్టి హెయిర్ బాగాలేదు, రేపు విజయనగరం వెళ్ళాక హెడ్ బాత్ చేస్తాను. కానీ ఇప్పుడు మాత్రం నీట్గా ఐబ్రోస్ చేసుకొని ఫేస్ ప్యాక్ వేసుకొని
ఈ వెళ్ళినప్పుడు కూడా వదలదురా నాయన. ఏంటంటే ఈ ఐబ్రోస్ చెయ్యు చెయ్యు అని గోల. ఈ నేర్చుకోవడం కాదు కానీ ఫోన్లో ఇదే లాస్ట్ టైం కాబట్టి చేసేద్దాం ఒకసారి. సో వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఐబ్రోస్ చేసింది చూపిస్తాను.
చింపురు జుత్తు అంటది నాది, నాకంటే చింపురు జుత్తు.
నాకు పేరు చూడకపోయావు
నీకు ఎందుకే చూడనా ఏం.
వైజాగ్లో ఉన్నప్పుడు ఏంటంటే నేను విజయనగరం వెళ్ళడం కానీ చెల్లి కానీ చెల్లి మా ఇంటికి రావడం కానీ అయ్యేది కాబట్టి ఇంకా మంత్లీ కూడా తనకి చేసేదాన్ని అనమాట నేను. నేనంటే ఏదైనా అకేషన్ ఉంటే మాత్రమే చేసుకుంటానండి. ఎప్పుడు నాకు వచ్చినా సరే చేతిలో పని ఉన్నా సరే చేసుకోను నేను, ఎందుకో కానీ అలవాటు ఉండదు అంతగా. ఏదైనా మ్యారేజ్ కానీ ఏదైనా ఎంగేజ్మెంట్, ఇంట్లో ఫంక్షన్ ఏదైనా ఉన్నా పండగలప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే చేసుకుంటాను అప్పుడు కూడాను. సో మా అన్నయ్య ఎంగేజ్మెంట్కి ముందు రోజు చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. జస్ట్ అంటే ఎంగేజ్మెంట్ రేపు అనగా ఈరోజు నైట్ చేసుకున్నాను అనమాట. దీనికి దెబ్బలు పడుతూనే ఉంటాయి, చెప్పిన మాట వినకపోతే మాత్రం కొంచెం ఇలాంటప్పుడు మాత్రం కొంచెం దెబ్బలేస్తూ ఉంటాను అనమాట మా చెల్లికి. అండ్ నెక్స్ట్ ఐబ్రోస్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక బ్రష్ ఉంటుందండి, నాకు తెలిసి మ్యాక్సిమం అందరి దగ్గర ఉండే ఉంటుందిలేండి. సో మీరు ఏంటంటే నార్మల్గా ఐబ్రోస్ చేసుకున్నాక కానీ చేసుకోకపోయినా సరే నార్మల్గా పెన్సిల్ పెట్టుకుంటారు కదా, ఐబ్రో పెన్సిల్ పెట్టుకున్నాక జస్ట్ ఒక్కసారి బ్రష్తోని అంటే తల ఎలా దూకుంటామో ఐబ్రోస్ని కూడా దూకుంటే మనకి క్లీన్ అవుతాయి అన్నమాట. చాలా బాగా కనిపిస్తాయి ఐబ్రోస్ అనేవి. ఒక్కసారి ఈ బ్రష్తో కనుక క్లీన్ చేసుకోవాలి అంటే అదొక లైన్ లాగా మనకి కనిపిస్తుంది అనమాట. ఐబ్రోస్ చాలా బాగా కనిపిస్తాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. బ్రష్ లేకపోతే మాత్రం కొనుక్కోండి.
లేదు మీ దగ్గర మస్కరా ఏవైనా అయిపోయే టైంలో ఉందనుకోండి, సో ఆ మస్కరాని యూస్ చేసుకోవచ్చు అనమాట. డ్రై అంటే బాగా క్లీన్ చేసుకొని డ్రై చేసుకొని వాడుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ నేను ఐబ్రోస్ అయితే నాకు ఓన్గానే నేర్చుకున్నానండి. నేను బ్యూటీషియన్ కోర్స్ చేశాను, కాకపోతే అంతకు ముందే నాకు ఐబ్రోస్ అయితే వచ్చానమాట. ఇంట్లో ఖాళీగా ఉంటూ యూట్యూబ్లో చూసే నాకు నేను చేసుకునేదాన్ని. ఇంకా నాకు నాకైతే చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇంకా అలాగా మా చెల్లికి మా మమ్మీకి అప్పుడప్పుడు చేయడం, మా చెల్లికి అయితే ఎవ్రీ మంత్ చేస్తూ ఉంటానన్నమాట. ఈ త్రీ ఇయర్స్ ఎవ్రీ మంత్ చేసేదాన్ని దానికి. సో అలాగా మా చెల్లికి చేయడమే నాకు బాగా అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు చూడండి ఐబ్రోస్ ఎంత బాగా ఎక్కువగా పెరిగిపోయాయి కదా మా చెల్లివి. సో వెళ్ళే ముందు చేయించుకుంటానని చెప్పింది అనమాట. సో అలాగే ఈసారి లాస్ట్ కాబట్టి చేస్తానని చెప్పాను అనమాట. ఇంక ఇది కూడా బాగా అంటే నా అంటే ఫస్ట్లోనే నేను ఎక్కువగా ఐబ్రోస్ చేసుకునేదాన్ని, ఇంకా అలాగా నాకు అలవాటు తగ్గిపోయింది అనమాట. ఇదైతే ఇంకా ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా పార్లర్కి గట్రా వెళ్తుందో వెళ్దో చూడాలి. సో అంటే నేర్చుకోమని చెప్పాను, నేర్పించాను కూడాను. ఇలాగా మనకి ఫేషియల్ రేజర్స్ ఉంటాయి కదా, సో రేజర్స్తో ఎలా తీసుకోవాలో కూడా చెప్పాను. కాకపోతే అలవాటు చేసుకోవాలన్నమాట. ప్రతి మంత్ చేసుకుంటే కనుక మీకు అలవాటు అవుతుందండి. ఎవరైనా ట్రై చేయండి కావాలంటే. మీకు ఫేషియల్ అంటే నేను ఫేషియల్ హెయిర్ కూడా తీసుకుంటాను, అది కూడా రొటీన్గా కాదు, ఏదైనా అకేషన్ ఉంటే మాత్రమే తీసుకుంటాను. ఎప్పుడు కూడా తీసుకుంటే ఏంటంటే అది అలవాటులాగా అయిపోద్ది అని చెప్పి ఇంకా అది పెట్టుకోలేదన్నమాట ఎప్పుడు కూడా.
ఇప్పుడే మా మోక్ష అయితే లస్సీ చేసిందనమాట, చాక్లెట్ లస్సీ.
చాక్లెట్
వాళ్ళ తాతయ్యలు వెళ్ళిపోతున్న ప్రేమతో నా మనవరాలు చేసిందండి.
నువ్వు మాత్రం బనేనే నీకు ఏం పెట్టద్దు అంటే చాక్లెట్ లస్సీ.
ఓహో, ఆ బ్లాక్ డార్క్ నట్స్ చాక్లెట్ ఉంది కదా.
దీని మేకప్లు తగలయ్యా.
పదండి పదండి.
ఏటి పదండి పదండి. ఎక్కడి నుంచి మూడు గంటలు పడుకుని పోద్ది, ఈలోపు అన్నీ పోతాయి. అది బొగ్గల కిందకి లిప్స్టిక్ ఏది రాసి
బాగుంది, బాగానే ఉంది నా సింపుల్గా.
ఏది ఐబ్రోస్ చేసుకుంది.
అవులే కావాలే
ఇంకే నువ్వు చూసుకో వెళ్ళి అర్థంలోనే పదైతే.
నాకేమొద్దులే.
ఇంకా ఐబ్రోస్ చేసేసిన తర్వాత ఫేస్ వాష్ చేసుకొని ఫేస్ ప్యాక్ కూడా పెట్టుకుంది. అది చాలా బాగా పెట్టుకుంటుందండి ఆ ఫేస్ ప్యాక్. మీరు చూడొచ్చు ఫేస్లో గ్లో అనేది. ఒకవేళ చెప్పమంటే నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను దానికి రెసిపీ అడిగేసి. అంటే శనగపిండి, హనీ ఇవన్నీ వేసి, శనగపిండి కాదు శనగపిండి వేస్తే వేస్తుంది అనుకుంటా నాకు తెలిసి, హనీ ఇంకా కా కాఫీ పౌడర్ ఉంటుంది కదా, సో అది గ్లో అయితే బాగుంటుందండి. ఎందుకంటే నేను మా అన్నయ్య ఎంగేజ్మెంట్కి ముందు మా హస్బెండ్, నేను, మా మోక్ష అందరం పెట్టుకున్నాం అనమాట. మా డాడీ కూడా చేతులకి కాళ్ళకి కూడా పెట్టుకుంది మా చెల్లి అయితే. అంటే మేము రిజల్ట్ చూసామన్నమాట. సో అందుకని చెప్పి ఎప్పుడు కూడా అదే వాడుతుంది అనమాట, అంటే ఆ డిఐవైయే వాడుతుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళైతే బయలుదేరిపోయారండి. ఎక్కువగా లగేజ్ కూడా ఏం తెచ్చుకోలేదు, డాడీ వేరే దగ్గర నుంచి రావడం వల్ల ఇంకా డాడీ కూడా వేరే బ్యాగ్ తెచ్చుకున్నారనమాట. ఇంకా మేమైతే నా స్కూటీ ఉంది కదా, స్కూటీ మీద వెళ్ళిపోతున్నాము. దగ్గరేనండి, నడుచుకొని వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇప్పుడు చాలా ఎండగా ఉందన్నమాట వీళ్ళు బయలుదేరేటప్పుడు, ఇంకా అందుకని చెప్పి ఇంకా స్కూటీ మీద వెళ్ళిపోతున్నాం నలుగురుము కూడాను. చాలా నలుగురం కూడా వెళ్ళిపోతున్నాం. మోక్ష చిన్నది కదా, ముందుకు ఎక్కిపోతుంది. అండ్ నెక్స్ట్ జగిత్యాల బస్ స్టాప్కి అయితే వచ్చామన్నమాట సెకండ్ టైమ్. సో ఇప్పుడు వచ్చాను కదా, నాకు రూట్ బాగా తెలిసిందనమాట, మా ఇంటి దగ్గర నుంచి బస్ స్టాప్కి ఎలా వెళ్ళాలని చెప్పి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఒకసారి తిరిగితే తెలియదు కదా, ఒకటి రెండు సార్లు తిరిగితేనే తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మోక్షకి ఏదో కొండనికి తీసుకెళ్తున్నారనమాట. మోక్షకి బాగా అలవాటు అనమాట, ఎప్పుడు ఇంటి దగ్గర నుంచి బయలుదేరినా సరే ఏదైనా కొనిస్తారనమాట, జస్ట్ అప్పటికప్పుడు తినడానికి. సో మీరు అబ్జర్వ్ చేసి ఉంటే లాస్ట్ టైం అంటే నిన్నటి వీడియోలోని డాడీ ట్రైన్ ఎక్కిన తర్వాత జస్ట్ ఆ ట్రైన్లో తినడానికి మాత్రమే చిప్స్, చేగుడీలు, మిక్చర్ ఇవి తెచ్చారనమాట. సో అలాగే ఎప్పుడు కూడాను తినడానికి ఇక్కడ తెస్తూ ఉంటారు. ఈరోజు అయితే నాకు చాలా బాధ అనిపించిందండి, ఎందుకంటే మా చెల్లి నేను ఎంత ఎమోషనల్ అయినా సరే నన్ను ఇప్పుడు కూడా ఇప్పటి వరకు సపోర్ట్ చేసింది అనమాట. తను మాత్రం ఎమోషనల్ అవ్వకుండా, ఓ అంటే తను కూడా ఏడిస్తే ఇంక మేము ఇద్దరం కలిసి ఏడ్చుకుంటూ ఉంటాం కదా. సో అలా కాకుండా తను చాలా స్ట్రాంగ్గా ఉంది. జస్ట్ బస్సు బయలుదేరినప్పుడు మాత్రం ఏడ్చేసింది అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు డాడీ కూడా వెళ్ళిపోతున్నారు. బస్ స్టాప్ దగ్గర అయితే చాలా బాధ అనిపించిందండి. ఇంక వీళ్ళిద్దరికీ కూడాను బాయ్ చెప్పేసి మేము ఇంటికైతే వెళ్ళిపోయాము. నార్మల్గా నాకు ఇంట్లోని మధ్యాహ్నం నిద్ర అయితే పట్టదు, కేక్ ఆర్డర్స్ అలవాటు అయిపోవడం వల్ల. ఇంక ఇప్పుడు ఏంటంటే ఎలాగైనా కొంచెం ఏడ్చాను కదా, ఏడిస్తే ఏంటంటే నాకు ఎక్కువగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. సో ఆ రోజు అయితే కాసేపు అలా పడుకున్నాము ఇద్దరం కలిసి.
ఇంకా చక్కగా పడుకున్నాం. డాడీ, చెల్లి, మమ్మీ మిస్ you. అయిపోయింది ఇంకా ఇదొక రీస్టార్ట్ అనమాట. సో ఇప్పుడు ఇంకా మంచిగా స్ట్రాంగ్గా ఇంకా మంచి వీడియోస్ అయితే మీకు వస్తాయి. సో ఈ మధ్యన కొన్ని అయితే ఎమోషనల్ వీడియోస్ అప్లోడ్ చేశాను కదా, ఇలా అయితే మరి ఫ్యూచర్లో ఎప్పుడూ ఉండవు. అయిపోయింది. అంటే ఆ ఫ్యూ సెకండ్స్ అనేది చాలా బాధ అనిపిస్తుంది, కానీ దాన్ని కూడా నేను బాగా ఎంజాయ్ చేశాను.
మమ్మీ ఆగు, తాత ఏది కొనిచ్చారో చూస్తా.
చూపించు ఏం తెచ్చారు, ఏం కొన్నారు తాతయ్య?
చూపిస్తానా? నేను మూడేసాను.
మూడేస్తావా? ఓరు బాబురే,
Marie Gold biscuit, Good Day biscuit,
very nice,
six chocolates ఉన్నాయి. ముందు ఒక చాక్లెట్ తినేసాను, ఇప్పుడు ఫైవ్ చాక్లెట్స్ ఉన్నాయి.
వెరీ నైస్. హ్యాపీయా నువ్వు?
కానీ ఫ్రెండ్స్ గుర్తొస్తున్నారు.
వైనవి ఉంది కదా.
ఇది.
కాలు చెప్పలేదు కదా, ఎక్కడికో వెళ్తావు ఇరవై కిలోమీటర్లు పది కిలోమీటర్లు.
నేను కొంచెం బాధలో ఉన్నాను కదా, ఇంక ఇతను డ్యూటీ నుంచి వచ్చేసిన తర్వాత కొంచెం మైండ్ అయితే ఫ్రీగా అయ్యి ఇంకా ఫ్రీగా అయిపోయింది అనమాట. ఇంకా కంప్లీట్గా ఇప్పుడైతే కొంచెం హ్యాపీగానే ఉన్నానులేండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.